కృష్ణ అయితే హాస్పిటల్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆవిడ ఇలా చెప్తూ ఉంటుంది, సరోగసి మదర్ దొరికింది, నా దగ్గర ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. కృష్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక భవానీ అయితే ఎక్కడికి కృష్ణ రెడీ అవుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్కి అత్తయ్య అంటే ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కృష్ణ టెస్ట్లకి అత్తయ్య అని అంటూ ఉంటుంది. సరే 10 మినిట్స్ ఆగు, నేను కూడా వస్తాను అని భవానీ కూడా అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన కృష్ణ అయితే మీరెందుకు అత్తయ్య, మేము వెళ్తాం కదా అని అంటే ఏం అలా అంటున్నావు, నేను వస్తే ఏమవుతుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి కృష్ణ ఏం మాట్లాడకుండా వద్దత్తయ్య అనేది అంటూ ఉంటుంది. ఇక అక్కడికి మురారి వచ్చి ఏం మాట్లాడుతున్నారు, ఏమైంది అని అంటూ ఉంటుంది. చూడరా హాస్పిటల్కి నేను వస్తానంటే కృష్ణ వద్దంటుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మురారి కూడా షాక్ అవుతూ ఉంటాడు. మీరెందుకు పెద్దమ్మ, మేము వెళ్తున్నాం కదా అనేది అంటూ ఉంటాడు. నువ్వు కూడా అలా అంటావేంట్రా అని అంటూ ఉంటుంది. ఇక మురారి అయితే వద్దు పెద్దమ్మని కూడా అంటాడు. కృష్ణ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక భవానీ అయితే ఎందుకు మీరు నన్ను వద్దంటున్నారు, ఏదైనా దాస్తున్నారా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మురారి కృష్ణ ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. నిజం చెప్పండి, మీరేం దాయట్లేదు కదా, ఇంకేం ప్రాబ్లం లేదు కదా అనేది అంటూ ఉంటుంది. అదేం లేదులే పెద్దమ్మ అనేది మురారి అంటూ ఉంటాడు.